Mahabharatamలో మీరు Bhishmudu అనే పేరు విన్నారా? యాక్చువల్గా ఆయన పేరు Bhishmudu కాదు, దేవవ్రతుడు. దేవవ్రతుడు దేవవ్రతుడు తండ్రి పేరు ఏంటి? శంతనుడు. ఏంటిది? శంతనుడు. సరే, శంతనుడు ఒకసారి వేటకు వెళ్తాడు. వేట నుంచి తిరిగి వస్తూ ఉన్నప్పుడు శంతనుడికి ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఆమెను చూడటంతోనే శంతనుడికి ప్రేమ అనేది కలుగుతుంది. సో ఆమెని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. శంతనుడు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు? ఒక అందమైన అమ్మాయి నది ఒడ్డున ఉందన్నమాట. ఆమె పేరు సత్యవతి. ఆమె పేరు సత్యవతి. అయితే సత్యవతిని పెళ్లి చేసుకుందాము అని అనుకున్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉంటారు కదా, ఇప్పుడు డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అంటే అమ్మాయి వచ్చి ఓకే చేసుకో అని అన్నది కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడాలి. అట్లాగే ఈయన కూడా అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడిగితే మా తండ్రి గారితో మాట్లాడండి అన్నట్టు చెప్పొద్దు అనమాట. అప్పుడు ఆయన వాళ్ళ తండ్రితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు సత్యవతి వాళ్ళ నాన్నగారు ఏమంటారు అంటే,
సత్యవతి
సత్యవతి ఎవరు? రాజుగారికి కనిపించిన ఒక అందమైన అమ్మాయి అనమాట ఈ కథలో. ఓకే, అంటే మనం ఇంకా పూర్వాలకు వెళ్తే చాలా పెద్ద కథ అయిపోతుంది. మనం జస్ట్ ఆ అమ్మాయిని ఒక అమ్మాయి కింద తీసుకుందాం, సత్యవతి అని. అయితే ఆయన ఏమంటారు, ఎవరు సత్యవతి వాళ్ళ నాన్న ఏమంటారు అంటే, మా అమ్మాయిని చేసుకోవాలి అంటే చేసుకో, కానీ నీకు ముందుగా పెళ్ళయింది, ఒక కొడుకు ఉన్నాడు కాబట్టి నా మా అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయి పట్టకు రాని అవ్వదు, ఆమెకు పుట్టే పిల్లలు రాజులు అవ్వరు, అంటే ఆ రాజ్యానికి వారసులు అవ్వరు, యువరాజులుగా ఉంటారు తప్పితే రాజు అయ్యే అర్హత వాళ్ళకు ఉండదు.
ఎందుకు?
ఎందుకు అంటే రాజు కొడుకుల్లో ఎవరైతే పెద్దవాడు ఉంటాడో వాడికి మాత్రమే రాజ్యం, రాజు తర్వాత రాజు అయ్యే అధికారం ఉంటుంది.
మరి ఆ పెద్ద ఆయన చనిపోతే?
పెద్ద ఆయన చనిపోతే అప్పుడు వేలుకొస్తుంది. పెద్ద కొడుకు ఎవరైనా ఉంటే వాళ్ళు చనిపోతే వస్తుంది, కానీ వాళ్ళు బ్రతికుండగా రాదు. అందుకని ఈయనేమైనా షరతు పెడతాడు అంటే, నా కూతురు యొక్క పిల్లలు మాత్రమే రాజ్యాన్ని పరిపాలించే అధికారం వాళ్ళకు మాత్రమే ఉండాలి అని చెప్తాడు. ఇది అప్పుడు శంతన మహారాజు ఏమనుకుంటాడు, ఇది కుదరదులే, నా కొడుకు దేవవ్రతుడు ఉన్నాడు, ఆయన తర్వాత ఎవరైనా నాకు, అందుకని ఇంకా వెళ్ళిపోతాడు రాజ్యానికి. ఈ ఈ యొక్క నిబంధనకు ఒప్పుకోకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయనకి ఆ అమ్మాయి గుర్తొస్తా ఉంటది, మర్చిపోలేకపోతూ ఉంటాడు. రాజకార్యాలకు వెళ్ళడు, రాజ్యాన్ని చూసుకోడు, పరిపాలన వదిలేస్తాడు, ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, దేవవ్రతుడు ఉన్నాడు కదా, నాన్నగారు ఎందుకు ఇలా అయిపోతున్నారు, ఆ రోజు రోజుకి క్షీణించిపోతున్నారు, రాజ్యకలాపాలు చేయట్లేదు ఎందుకు అని మిగతా మంత్రులు ఉంటారు కదా, వాళ్ళందరిని అడిగితే వాళ్ళ విషయం చెప్తారు, ఇలా ఇలా జరిగిందని. అప్పుడు దేవవ్రతుడు సత్యవతి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, మా నాన్నగారికి మీ అమ్మాయిని ఇవ్వండి, ఇచ్చి వివాహం చేయండి, ఆమెకు పుట్టిన పిల్లలు మాత్రమే రాజ్యానికి వారసులు అవుతారు, నేను చెప్తున్నాను అని అంటాడు. ఆయన ఏమంటారు, ఎవరు సత్యవతి వాళ్ళ నాన్నగారు ఏమంటారు, అయ్యా నువ్వు చెప్తున్నావు బాగానే ఉంది, నా కూతురికి పుట్టిన పిల్లలు మాత్రమే రాజ్యానికి వారసులు అవుతారని నువ్వు చెప్తున్నావు బాగానే ఉంది, కానీ నీ వారసులు ఉంటారు కదా, నీకు పుట్టబోయే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఊరుకోరుగా, అంతే కదా. ఇప్పుడు తండ్రి ఆస్తి సొంత కొడుకు వస్తుంది, ఆ ఆ కొడుకు ఆస్తి ఆ ఆ అబ్బాయి కొడుకులకి వస్తుంది కదా. అలా అన్నప్పుడు నీకు పిల్లలు ఉంటే నీ పిల్లలు ఒప్పుకోరు కదా, వేరే వాళ్ళు వచ్చి ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి నీ పిల్లలు ఒప్పుకోరు కదా. కాబట్టి ఇది జరగని పనిలే, వదిలేసే అంటాడు. మీకు అదే గనక సందేహం అయితే నేను చెప్తున్నాను అని చెప్పి వాళ్ళందరినీ రాజ్యానికి తీసుకొచ్చి మంత్రులు అందరూ ఉండగా అందరి యొక్క సముఖంలో ఒక శపథం చేస్తాడు. నేను దేవవ్రతుడి తల్లి గంగాదేవి అన్నమాట. నేను గంగాదేవి పుత్రుడిని, శంతన మహారాజు కొడుకుని ఆయన నేను దేవవ్రతుడిని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఏమని? నేను ఆ జన్మాంతము అంటే జన్మలో ఎప్పుడూ కూడా వివాహం అనేది చేసుకోను. ఇంకొకటి, నేను ఈ రాజ్యానికి ఈ సింహాసనానికి వారసుడుగా కాదు సేవకుడిగా ఉంటాను.
సేవకుడు కదా.
సేవకుడుగా అంటే ఒకవేళ తనకి ఆ పరిపాలన అవసరమైతే తను చేయటం కానీ, సలహాలు అందించడం కానీ, లేదంటే వాళ్ళ యొక్క ఆ సింహాసనాన్ని అధిష్ఠించిన వారి శక్తియుక్తులలో తక్కువ వారైతే వారికి తగిన పరిపాలన సలహాలు ఇవ్వటంలో కానీ నేను ముందుంటాను. కేవలం నేను ఈ సింహాసనానికి సేవకుడుగా మాత్రమే ఉంటాను, వారసుడుగా ఉండబోను అని ప్రమాణం చేస్తాడు. అది భీషణమైన ప్రతిజ్ఞ అనమాట. అంటే ఒక వ్యక్తి తన తండ్రి కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తున్నాడు, తనకి సకల భోగాల్ని త్యాగం చేస్తున్నాడు, ఒక రాజ్యాన్ని త్యాగం చేస్తున్నాడు. ఒక వ్యక్తి తన తండ్రి కోసము తనకు రాబోయే అన్ని సుఖాలని, సంతోషాలని, ఆర్భాటాలని, అధికారాల్ని అన్నిటినీ త్యాగం చేసి మహారాజుగా బ్రతకవలసిన వ్యక్తి ఎలా బ్రతుకుతానని చెప్తున్నాడు?
సేవకుడు.
సేవకుడిలా బ్రతుకుతానని చెప్తున్నాడు అనమాట. అప్పటి నుంచి దేవవ్రతుడు భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆ క్షణం నుంచి దేవవ్రతుడు కాస్త భీష్ముడిగా మారాడు. ఆ విధంగా భీష్ముడికి భీష్మ అనే పేరు, భీష్మాచార్యుడు అనే పేరు వచ్చిందనమాట.
ఉమ్.
ఓకే, ఈ విధంగా.